పైసలన్నా మాట్లాడిన ఎదవ మాటలకి సిగ్గుతో తలదించుకోకుండా సమర్థించుకుంటూ ఈరోజు కూడా పరుష పదజాలం వాడాడు. మీడియా మిత్రులందరూ గమనించారు, పరుష పదజాలం వాడాడు. ఆయన అనుకుంటే 5,000 మంది 10,000 మంది వచ్చేస్తారంట, ధ్వంసం చేసి వెళ్ళిపోతారంట. 5,000 మంది 10,000 మంది వచ్చి ధ్వంసం చేసి వెళ్ళిపోతారు. రండే ఎవరో వచ్చేవాళ్ళు రండి, ఆ వచ్చే 5,000 మందో 10,000 మందో ధ్వంసం చేసి వెళ్ళిపోండి. ఎవరా రండి? నల్లప్పరెడ్డి కుటుంబానికి మొత్తం అభిమానులు ఉన్నారు, 5,000 10,000 మంది వచ్చి ధ్వంసం చేసి వెళ్ళిపోతారు. నీ సొంత తమ్ముళ్ళనే కోటమ్మ సాక్షిగా టెంకాయ కొట్టి నాకు వాళ్ళకి సంబంధం వదిలేసాను. నీకు జిల్లా వ్యాప్తంగా నీకు అభిమానుల సంగతి దేవుడు ఎరుగు నాయనా. నీవు అప్పులు తీసుకున్నటువంటి బాధితులు ఉన్నారు 5-6 వేల మంది. నువ్వు బాకీలు కట్టాల్సిన వాళ్ళు ఉన్నారు చాలామంది, 5-6 వేల మంది. ఏ బాధితులు కడుపు మండి మన ఇంటి మీదకి వచ్చారో పాపం, ఏ బాధితులు కడుపు మండి వచ్చారో ఆ ఇంటి మీదకి? ఎగ్జిబిషన్ పెట్టున్నాడు, ఎవరింటికి రాకూడదు, పోయి రండి పైదాకా పోయి చూసుకొని రండి, పోయి రండి పైదాకా పోయి చూసుకుని అన్నా, పైదాకా పోయిరా అన్నా, చూసిరా అన్నా, అక్క పైదాకా పోయిరా అక్క, చూసిరా అక్క. ఎగ్జిబిషన్ నెల్లూరులో కొత్త రకం ఎగ్జిబిషన్. మామూలుగా మనం ఎగ్జిబిషన్ పోవాలంటే టికెట్ కొనుక్కొని పోవాలి, ఫ్రీ. దానికి వేరే బోనస్ వేరే దగ్గర పెద్ద అమౌంట్ల కోసం నువ్వు ఆశిస్తూ ఈ రోజుకి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నావు. ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోకపోతే, పైసలన్నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పెద్ద మనిషి కావచ్చు, కేవలం ప్రభాకర్ రెడ్డి గారికి దైవ కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, ప్రజాసేవ చేయడమే తెలుసు అని మాత్రం ఆయన పెద్ద మనిషి. కానీ వారికి కూడా ఓర్పుకి ఒక లిమిట్ ఉంటుంది. ప్రశాంతమ్మకు కానీ ప్రభాకర్ రెడ్డి గారు కానీ వారితో తిరిగే అభిమానులకి ఈ విధంగా నువ్వు ఇష్ట ప్రకారం మాట్లాడుతూ ఉంటే ఖచ్చితంగా ఇది మంచి పద్ధతి అయితే కాదు అని చెప్పి.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు NBA గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. AICTE ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N3 TV.